గుండా గ్రామ ప్రజలందరికీ నమస్కరిస్తూ గుండాల గ్రామపంచాయతీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ మా మిత్రపక్షమైన టీఆర్ఎస్తోని పొత్తు కలుపుకొని మేము ముందుకు వస్తూ ఉన్నాం. ఇంకా నరేంద్ర మోడీ సంక్షేమ పథకాలు, సెంట్రల్ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అవన్నీ మేము ముందుకు తెస్తూ గ్రామంలో ఏదైతే ఇంకా ఆర్థిక సమస్యలు ఉన్నావో, తాగునీటి సమస్య కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, సీసీ రోడ్లు కానీ, టెంపుల్ కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, ఇంకా రకరకాలైన సమస్యలు ఉన్నాయి. నాతో పాటు కార్యకర్తలందరికీ కులమత భేదాలు లేకుంటూ అందరినీ సవినయంగా ముందుకు తీసుకుపోతూ ఎల్లప్పుడూ మీ వెంట ఉంటూ ప్రతిక్షణం మీ అడుగుజాడల్లో నడుస్తానని, మీరు నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని అదేవిధంగా మనసు కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు ఇచ్చి 6 గ్యారంటీలు తుంగలో తొక్కి అన్నీ ఒక బస్సు ఫ్రీ తప్ప ఏది కరెంటు కానీ ఉచితం లేదు, రేషన్ కార్డు కానీ లేదు, ఉచిత గ్యాస్ సిలిండర్ అది లేదు. అలాంటి హామీలు నెరవేరుస్తామని మేము ముందుకొచ్చి మీ వెంట ఉంటామని గ్రామ ప్రజలందరినీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ప్రతి సమస్యను మా ముందుకు తీసుకొస్తే ఎప్పుడైనా మీ వెంట ఉండి ప్రతి సమస్యను మేము సాల్వ్ చేయడానికి మా శాయశక్తులా కృషి చేస్తామని కోరుతా ఉన్నాం. గుండా గ్రామ ప్రజలందరికీ.